హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇది ఉగాది రోజు మేము జమ్మూ వచ్చిన తర్వాత పాలు పొంగించాం కదా, సో ఆ వీడియో కంటిన్యూషన్ అనమాట. పాలు పొంగించడం అయితే చాలా ఈజీ ప్రాసెస్లో మీకు చూపించాను, కానీ దానికంటే ముందు పడ్డ స్ట్రగుల్ అంతా కూడా ఈ వీడియోలోనే ఉంటుంది. సో ఒక మంచి పని మనం తలపెట్టాము అంటే దానికి వచ్చే ఆటంకాలు ఎన్ని ఉంటాయో మీకు ఈ వీడియోలో అర్థమవుతుంది. అలానే ఇంకోటి ఏంటి అంటే త్రీ డేస్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను అనమాట. అంటే మేము వచ్చిన రోజు నుంచి మా పాప బర్త్డే వీడియో అంటే త్రీ డేస్ వ్లాగ్ అంతా కూడా అప్లోడ్ చేశాను, వీడియోస్ షూట్ చేశాను. So first of all Jammu అయితే మేము ఫోర్కి వచ్చేసామన్నమాట. ఉగాది రోజు ఫోర్కి వచ్చేస్తే వేరే వాళ్ళ ఇంటి దగ్గర సామాన్లు అంటే త్రీ ఫ్యామిలీస్ కలిపి వచ్చాం కాబట్టి ఫస్ట్ వాళ్ళవి లోడ్ అయ్యాయి, నెక్స్ట్ మావన్నమాట. సో మావి అయిన తర్వాత మేము వచ్చేసరికి సిక్స్ అయ్యింది. సిక్స్ నుంచి కూడా ఫస్ట్ నాకు ఒంట్లో అంత నీరసంగా ఉంది, అంత ఎనర్జీ లేదని చెప్పి నేనేం చేయను, ఉన్నిన్లే ఈ రోజుకి ఆపేస్తున్నాను, నన్ను అస్సలు చేయలేను ఒక్కదాన్ని అనేసి ఏమొచ్చి చెప్పాను వీళ్ళ డాడీకి. ఎందుకంటే మేము వచ్చిన రోజు వీళ్ళ డాడీ వేరే దగ్గర డ్యూటీలో ఉన్నారనమాట. అక్కడ నుండి రావడానికి నెక్స్ట్ డే పట్టింది. అందుకని చెప్పి నేను ఒక్కదాన్నే చేయాలని నేను ఏమైతే చేయాలనుకోలేదు. బట్ అనుకోకుండా ఈరోజు ఉగాది కదా, కొత్త ఇంట్లోకి వచ్చాము, పాలు ఎలాగైనా పొంగించుకుందామా అనుకుంటే అవుతుందిలే అని చెప్పి స్టార్ట్ చేశాను. కానీ మొత్తం సెకండ్ ఫ్లోర్లో ఉంది ఇల్లు కూడా. ఇంత పెద్ద ఇల్లు క్లీన్ చేయడానికి నా వల్ల కాదని మళ్ళీ అనుకున్నాను. నార్మల్గా మా ఫ్యామిలీకి ఇంత పెద్ద ఇల్లు అసలు చాలా వేస్ట్ అనిపించింది. ఎందుకంటే ఊరికి అసలు పెద్ద ఇల్లు ఉన్నట్టు కాదు కదా, క్లీనింగ్ ప్రాసెస్ దాన్ని ఆర్గనైజ్ చేయడం అన్నీ కూడా కష్టమే కదా, నాకైతే అనిపించింది అలా. సో మా ఫస్ట్ సామాన్లు అయితే నేను ఒక దగ్గర పెట్టేసి ఒక రూమ్ క్లీన్ చేసి ఆ రూమ్లో సామాన్లు అన్నీ పెట్టేసి పిల్లలకు కూడా అందులోనే పడుకోబెట్టాను. అదంతా అయిన తర్వాత నేను ఉన్న ఇల్లంతా కూడా క్లీన్ చేశాను అనమాట. అది క్లీన్ అయిన తర్వాత ఏమైంది అంటే సిలిండర్ అడ్జస్ట్ అవ్వలేదు పాలు పొంగించడానికి. సో ఎలాగో ఒకలాగో ఒక చిన్న సిలిండరు, నార్మల్ ఒక ఒక చెయ్యంత సిలిండర్ ఉంటుంది కదా, సో ఆ సిలిండర్ అయితే అడ్జస్ట్ చేశారు. కానీ అది కూడా ఒక ఫైవ్ మినిట్స్ కోసం ఛార్జ్ చేశారనమాట. ఇంకా అలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అని చెప్పి వద్దని చెప్పేశాము. ఫైనల్గా పెద్ద సిలిండర్ కూడా అరేంజ్ చేశారు. అరేంజ్ అంటే ఆల్మోస్ట్ సిలిండర్ అరేంజ్ అవ్వాలంటే ఫస్ట్ అక్కడ నుండి తెచ్చిన కంప్లీట్ చేసిన అప్లికేషన్స్ అన్నీ ఇక్కడ అప్లై చేయాలి కదా. సో ఆ పని జరగలేదన్నమాట. ఇంక మార్నింగ్ అవ్వాలి కదా, మేము వచ్చిన రోజు ఎలా అయిపోతాయి అన్నీ అవ్వవు కాబట్టి పెద్ద సిలిండర్ అయితే అడ్జస్ట్ చేశారు. బట్ అదేమైంది అంటే రెగ్యులేటర్ ప్రాబ్లం వచ్చిందనమాట. సో అన్నీ పెట్టేశాను, దేవుడికి దీపం మీద పెట్టి కరెక్ట్ పాలు పొయ్యి మీద పెట్టేసరికి రెగ్యులేటర్ ఇలాగ ఆన్ చేశాను. ఆన్ చేసేసరికి ఫుల్ సౌండ్ వచ్చింది, లీక్ కూడా అయిపోయింది గ్యాస్ అంతా. బట్ పాలు పొంగిన ఐదు నిమిషాలు చాలా జాగ్రత్తగా విత్ టెన్షన్తో ఉన్నానన్నమాట. పాలు పొంగించిన వెంటనే ఆపేసి పాలు తాగేసి అదే వేడి నీళ్ళ కెటిల్లో మ్యాగీ చేసుకొని తిన్నాం మేము ఆ నైట్. తినేసి పిల్లలకి పడుకోబెట్టేసి నేను వచ్చి పప్పు అది నానబెట్టాను. నెక్స్ట్ డే మా మాస్టర్ వచ్చారనమాట. సో మా మాస్టర్ ఇంక చాలా రోజులు అయింది కదా మేము కూడా వచ్చామని చెప్పి చాలా డేస్ అయిపోయిందని కుడుము అయితే ప్రిపేర్ చేశాను ఆ నెక్స్ట్ డే అనమాట. అంటే ఆల్మోస్ట్ ఫోర్కి మేము జమ్మూ వస్తే టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది పాలు పొంగించేసరికి. ఏదైతేనేమి ట్వెల్వ్ లోపు కంప్లీట్ చేశాను కాబట్టి ఉగాది రోజు కంప్లీట్ అయినట్టే. మనం అనుకున్న పని సాధిస్తే అంత ఫీల్ ఉంటుంది అనమాట.
ఆ నెక్స్ట్ డే ఇంకా మంచిగా ఇక్కడ సబ్జీ అవి కూడా మంచిగా దొరికాయి. సో మంచి కూరగాయలే దొరికాయి కాబట్టి వండుకొని చక్కగా తినేసాము. అంటే ఏ కూర వండుకోవాలో కూడా అర్థం అవ్వలేదు, అన్ని రకాల వెజిటబుల్స్ అయితే దొరికాయి. ఇంకా థర్డ్ డే వచ్చేసి మా పాప బర్త్డేకి ప్రిపరేషన్స్లో ఉన్నామన్నమాట. సో ఆ రోజు మా అంటే ఆ బర్త్డే వ్లాగ్ అనేది ఏమీ తీయలేదు, ఎందుకు అంటే అది కూడా ఒక చిన్న హంగామా అయిపోయింది. సో ఫైనల్గా అది షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను, వెయిట్ చేయండి, కొంచెం టైం అడ్జస్ట్ అవ్వట్లే నాకు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మా పాప బర్త్డే రోజే మా మాకు ఇంటికి ఒక గెస్ట్లు అయితే వచ్చారనమాట. సో వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చారు ఆ రోజే. ఇంకా చాలా రోజులు అయిపోయింది కదా, ఇంకా మా మాస్టర్ కూడా వెరైటీస్ అవి తిని, అంటే ఇంట్లో వంట తినిలే అందుకని చెప్పి నచ్చినా నచ్చపోయినా మరి మన దగ్గరికి వచ్చేకి తప్పదు కాబట్టి వాళ్ళకి వీళ్ళకి కలిపి నా చేతి వంట అయితే పెట్టానమాట. ఎలా ఫీల్ అయ్యారో మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో మా పాప బర్త్డేకి మా మాస్టర్ ప్రిపరేషన్స్ చేస్తున్నారు. అలాగే ముందు రోజే వెళ్ళి కొంచెం జమ్మూ మాకు దగ్గరలో ఉన్న సిటీ అంతా చెక్ చేసుకొని వచ్చాము. కేక్ కూడా ఆర్డర్ పెట్టొచ్చాము. ఉంటాను మరి, అంటిల్ then బాబాయ్, వాచ్ చేయండి.